ఇక్కడ మన భువనగిరి నుంచి ఏదైతే చిట్యాల, నల్గొండ అట్లా అటు విజయవాడ దిక్కు పోయే రోడ్ కానీ అటు మిర్యాలగూడ కానీ పోయే రోడ్, ఇది ఇది ఆల్మోస్ట్ ఏ నేషనల్ హైవే. ఇప్పుడు ఈ గారు కూడా చెప్పేది ఏంటంటే సగం డిస్టెన్స్ ఆల్రెడీ హైవే డిక్లేర్ కూడా చేసిండ్రు. సో దీన్ని ఇప్పుడు బహుశా ఇది కొత్త బ్రిడ్జ్, అంతకుముందు పాత బ్రిడ్జ్ పక్కకే ఉంది, అది డైలబిడేటెడ్ స్టేజ్లో ఉంది, కూలిపోతుందని కొత్తగా కట్టారు. పద్దెనిమిది ఏళ్ళు అయింది ఇది కట్టి, రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో అయింది ఇది. సరే, ఇది ఎప్పుడు కూడా రిపేర్లు అవుతున్నాయి, ఏదో ఇది ఎప్పుడు దీన్ని ఎవడు పట్టించుకున్న పాపాన పోలేదు. సరే, ఇది ఒకటి అర్థమవుతుంది ఏంటంటే లాస్ట్ పదేళ్ళకెళ్ళి మెయింటెనెన్స్ అనేది లేకుండా ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్ మీద బీటీ వేసి ఈ నీళ్లు పోవడానికి ఆ పైప్ లైన్ సిస్టమ్ ఆ హోల్స్ అన్ని బ్లాక్ అయిపోయింది. ఎప్పుడు కూడా వానాకాలం ముందు కానీ వానలు పడ్డా ఏది ఉన్నా ఆ నీళ్ళు వెళ్ళిపోవడానికి దానికి ఆ వెంట్స్ ఏవైతున్నాయో అవన్నీ ఓపెన్ ఉండాలి, ఉంటేనే పోతుంది. అవన్నీ మూసుకపోవడము, దాని మెయింటెనెన్స్ సరిగ్గా చూసుకోకపోవడము, ఆ మట్టి దుమ్ము ధూళి అంతా పడి మొత్తం బ్లాక్ అయిపోయినాయి. అది బ్లాక్ అయ్యి హోల్స్ అవపడతలేవు, ఆ పైపులు కూడా అవపడతలేవు. సో దాంతో ఏమైందంటే ఈ అంటే ఈ బీటీ వేసిన బీటీ కూడా ఆ ఎప్పటికప్పుడు లేచిపోతుంది. ఇప్పుడు వేస్తే మళ్ళీ ఆరు నెలలకే లేచిపోతుంది, అంటే నీళ్ళు నిలిస్తే బీటీ ఉండదు కదా. సో ఆ మెయింటెనెన్స్ అనేది లోపించింది. సరే, ఇప్పుడు ఈ గారు వీరు కూడా వచ్చిండ్రు, మా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ, మా మిగతా సర్పంచ్ గారు, మిత్రులందరూ ఉన్నారు ఇక్కడ. అంటే రెగ్యులర్ కంప్లైంట్లు వస్తున్నాయి, ఇది ఏంటి సమస్య, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది వారిని ఈయన అడుగుతా ఉన్నాం. మరి ఎస్సీ ఈఎన్సీతో కూడా మాట్లాడి దీనికి సంబంధించి, ఎందుకంటే ఓ ఎయిటీన్ ఇయర్స్ కింద అయిన బ్రిడ్జ్ ఆ రోజున్న ట్రాఫిక్ సంబంధించి అయింది. ఈరోజు ట్రాఫిక్ పెరిగింది. ఇప్పుడు ఏదైతే గజ్వేల్ దిక్కు కూడా ఆల్మోస్ట్ రోడ్స్ పెద్దగా అయిపోయినాయి. ఈ ట్రాఫిక్ అంతా అట్లా సిద్దిపేటకి వెళ్ళంతా హైదరాబాద్ పోతలేదు, చక్కగా ఇట్లకెళ్ళే పోతున్నాయి. పెద్ద పెద్ద హెవీ ట్రక్స్ కూడా పోతున్నాయి. ఈ హెవీ ట్రక్స్ తోటి కూడా ఉన్న బ్రిడ్జ్లు రోడ్లు ఇవన్నీ కూడా ఖరాబ్ అవుతున్నాయి. సో ప్రాపర్ రోడ్స్ ఇవన్నీ కూడా వేయాలి. దీనికి సంబంధించిన ముఖ్యంగా ఏంటంటే ఎక్స్పాన్షన్ జాయింట్స్ కూడా సరిగ్గా లేవు బ్రిడ్జ్ మీద. ప్రాపర్ ఎక్స్పాన్షన్ జాయింట్స్ వేసి మళ్ళీ బీటీ కాదు, వీలైతే సిమెంట్ కాంక్రీటే చేద్దామా, మళ్ళీ బీటీ చేస్తారా, దీని మీద ఎక్స్పర్ట్స్ తోటి కూడా ఒపీనియన్ తీసుకొని ఈ బ్రిడ్జ్కు పర్మనెంట్ మరమ్మతు చేయాలి. ఇన్ కేస్ ఫీజిబిలిటీ కూడా చూస్తున్నాం, కొత్త బ్రిడ్జ్ పాసిబిలిటీ కూడా, ఎందుకంటే మేము మూసీ మీదనే కొత్త బ్రిడ్జ్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఒక మండలి నుంచి ఒక మండలి పోవడానికే కనెక్టింగ్ బ్రిడ్జ్లు చూస్తున్నాము. అట్లాంటిది ఒక ఇది నేషనల్ హైవే ఈరోజు భువనగిరి భువనగిరి నుంచి వలిగొండ మీదుగా అటు చిట్యాల, నార్కెట్పల్లి, అటు ఉదికు మిర్యాలగూడ, ఉదికు నల్గొండ, ఉదికు సూర్యాపేట, విజయవాడ, మరి భద్రాచలం కానీ పోవడానికి అంతా కూడా ఇదే రోడ్ కాబట్టి హైవేగా ట్రీట్ చేస్తూ దీన్ని కొత్త బ్రిడ్జ్ కూడా ప్రపోజల్ పెట్టమని కూడా చెప్తున్నాం. ఓకే, మీన్ వైల్ ఆ బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యి ఆ పని లోపల దీనికి పర్మనెంట్ మరమ్మతులు చేసే కార్యక్రమం ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని తొందరగా ఒక వారం లోపలనే దీని మీద ఐడియాకి రావాలి, దీని మీద కార్యాచరణ చేయాలి, పని మొదలు పెట్టాలి. ఈ ఇట్లా ఉన్నారు ఈఎన్సీ వీళ్ళందరితో కూడా రేపు కూడా అక్కడ హైదరాబాద్లో కూడా ఎర్రమంజిల్ ఈఎన్సీ దగ్గర కూడా మాట్లాడతాం. మంత్రి గారితో కూడా వీలైన సహకారం కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ తీసుకోవడం, గౌరవ వెంకటరెడ్డి గారితో సహకారం తీసుకొని, ఎందుకంటే వారే దీనికి సంబంధించిన మంత్రి గారు సంబంధించిన ఈ డిజైన్స్ కూడా దీని మీద proper designs, four way four way bridge కావాలి. ఇప్పుడున్న టూ వేనే ఉంది. ఒక కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ తీసుకోవాలి. ఇది ఈ ఈ బ్రిడ్జ్ సరిపోతుంది, హైవేకు ఉండే బ్రిడ్జ్ కాదు. ఓకే, మీన్ వైల్ రిపేర్స్ ఇవన్నీ ప్రాపర్గా చేయాలి. కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ తప్పకుండా తీసుకొచ్చి కొత్త బ్రిడ్జ్ కూడా చేసుకుంటాం. ఓకే, ఇది వలిగొండ బ్రిడ్జ్ పరిస్థితి. మళ్ళీ అక్కడ అట్లే జూలూరులో కూడా ఇప్పుడు మళ్ళీ వన్ అవర్లో జూలూరు బ్రిడ్జ్ కూడా ఏదైతే పోచంపల్లి బీబీ నగర్ ఇటు ఆ ప్రాంతం వాసులు మరి జిల్లా కేంద్రానికి రావాలంటే కూడా జూలూరు బ్రిడ్జే తొమ్మిదేళ్ళకి వెళ్ళి పెండింగ్. అంతకుముందున్న ప్రభుత్వం కానీ అంతకుముందున్న ఎమ్మెల్యేలు కానీ ఈ ఈ బ్రిడ్జ్ పట్టించుకోలే. ఒలిగొండది ఈ మెయింటెనెన్స్ ఇది పోయింది. అక్కడ రుద్రవెల్లి అసలు స్టార్టే కాలేదు. స్టార్ట్ చేసిర్రు, పిల్లర్లు వేసినాయి, ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అయింది, ఆగిపోయింది. అంతకుముందు వేసిన లో లెవెల్ బ్రిడ్జ్లు కూడా ఆ సీకులు తేలి అది ఖరాబ్ అయింది. ఇప్పుడు అది కూడా ఇది ఇంతకంటే అధ్వాన పరిస్థితి, సీకులు తేలిపోయినాయి. సో అది ఒకటి. ఇక కొత్తది మా మాకు ఎట్లన్నా ఉండనే ఉన్నాయి. ఇంకా కొత్త బ్రిడ్జ్లు వేసేది ఆ జూలూరు బ్రిడ్జ్ కంప్లీట్ చేసుకోవాలి. జూలూరు లో లెవెల్ బ్రిడ్జ్ ఇప్పుడు అది అయ్యే లోపల లో లెవెల్ బ్రిడ్జ్ మీద కూడా రిపేర్స్ అన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు లేకపోతే కమ్యూనికేషన్స్ మొత్తం బంద్ అయ్యేటట్టు రాకపోకలు. ఇంద్రియాల కొత్త బ్రిడ్జ్ ఉంది, బొల్లపల్లిది ఉంది, సంగం బ్రిడ్జ్, ఇటువంటి అన్ని కూడా చేసుకునే అవసరం ఉంది. ఇప్పుడు జూలూరుది కూడా ముఖ్యమైనది, ఎందుకంటే అది పోతే కమ్యూనికేషన్ పోతుంది. పోచంపల్లి ఇక్కడ రావడం కూడా కష్టం. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఖరాబ్ ఉంది. నెక్స్ట్ వన్ అవర్లో ఆడి కూడా పోదాం. ఓకే, ఇక్కడ వాళ్ళు కూడా ఉంటారు పోచంపల్లి, బీబీ నగర్. ఓకే.